హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మస్తు ఉన్నారులే. మన వ్యవసాయ జీవన శైలి మరియు పల్లెటూరి జీవన శైలి ఎలా ఉంటుంది అని చెప్పేసి నేనైతే ప్రతి ఒక్క వీడియోలో మీకైతే తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే కంటెంట్ మీద అయితే నేనైతే మీ ముందుకైతే వచ్చేసాను. కొత్తగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? లైవ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఈ మూడు విషయాలు మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదిగో ఇటు పక్కనే మనకైతే పైన అల్నేరు చెట్టు కనిపిస్తుంది కదా, నేనైతే ఇక్కడ చెట్టు దగ్గర అయితే కూర్చున్నాను అన్నమాట. ఇదైతే ఇత్తనం పడి లేచిందన్నమాట. మనమైతే కొనుక్కొచ్చి పెట్టిందైతే కాదు. ఈ అల్లినేరు చెట్టు వచ్చేసి పడి చెట్టు అన్నమాట. ఇదైతే పడి ఒక 5-6 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఈ మలక మలిచి ఇప్పుడైతే మా చెట్టులాగా మారింది, చూస్తున్నారు కదా, పెద్దగా అయితే అయిందన్నమాట. ఇంకా అయితే ఖాతా లేదు, అస్సలు పూత లేదు, చిగురు మొత్తం వచ్చింది. ఇంకా ఇటు పక్కనే గడ్డివాము ఉన్నది, చూస్తున్నారు కదా. వరిగడ్డి శనగడ్డి కలిపి అయితే మిక్స్ వామ్ అయితే వేసుకున్నాము. ఇంకా ఇటు పక్కనే కట్టెలు అయితే ఉన్నాయి. ఇవైతే వట్టి కట్టెలు అన్నమాట. కట్టెల పొయ్యి ఉందన్నమాట. కట్టెల పొయ్యిలోకి పెట్టుకోవడానికి ఈ కట్టెలు అయితే ఇక్కడైతే అమ్మ ఇక్కడైతే పెట్టింది ఈ కట్టెలు. అంటే అప్పుడు ఒకసారి వచ్చేసి జేసీబీ పెట్టి పొలం దగ్గర ఉన్న చెట్లు మొత్తం తీయించేసాము. ఇంకా అవన్నీ జోరుకొని వచ్చి ఇక్కడైతే నిల్వ చేసుకున్నాం అన్నమాట ఈ వట్టి కట్టెలు వచ్చేసి. ఇంకా ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమిటంటే, చూడండి ఇక్కడ చిన్న చిన్న వంగ మొలకలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి చిన్న వంకాయలు అన్నమాట. ఇవి వచ్చేసి ఒక వంకాయ మాగబెట్టి నేనైతే నారు పోసాను. ఇక్కడ చాలా పోసినాను, కాకపోతే అవైతే అన్నీ పెరుక్కుపోయి ఇంకా వేరే చోట అయితే నాటేసాము. ఇంకా 4 మొలకలు, 1 2 3 4 5 6, 6 మొలకలు అయితే అమ్మ ఇక్కడ నిలిపేసి మిగతాటివన్నీ పెరికి వేరే చోట అయితే నాటేసింది అన్నమాట. ఇంకా ఈ వామ్ పక్కనే కొంచెం జాగా ఉంటే ఈ విధంగా అయితే మొక్కలైతే పెట్టుకున్నాము. ఇంకా ఇదిగోండి ఇవి వచ్చేసి పెద్ద వంకాయ చెట్లు అన్నమాట. ఇవి వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఊరు దగ్గర నుంచి అయితే తీసుకొచ్చాను. 5 మొలకలు తీసుకొచ్చాను. 5 మొలకలు మంచిగా బతికినాయి బాగా. ఇప్పుడైతే బాగా పూత కూడా వచ్చినాయి చూడండి. ఇది వచ్చేసి చాలా పూత అయితే ఉన్నది 5 చెట్లలోన. అక్కడ ఒక చెట్టు పెట్టాను, కనిపిస్తుంది కదా. ఇంకా వరుసగా వచ్చేసి ఇక్కడ 4 చెట్లు అయితే పెట్టాను. మస్తు అయితే ఉన్నాయన్నమాట. గ్రోత్ మాత్రం మంచిగా ఉన్నది.
ఇక్కడ కాయ కూడా ఉన్నది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, ఒక కాయ వచ్చేసి ఆ పెద్ద చెట్లో వచ్చేసి ఒక కాయ అయితే పెరికేసాను మొన్న. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇంకొక కాయ ఉన్నదన్నమాట. అదిగో కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ కాయ. అంటే దీనికి ఏదో మచ్చలు వచ్చినాయిలే, ఇంకా పెద్దగా అవుతుంది అన్నమాట. ఇంకా పిందులు బోలెడన్ని ఉన్నాయి, ప్రతి ఒక్క చెట్లోన పిందులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ రుద్రాక్ష చెట్లు రెండు పెట్టాను. అదిగోండి ఇక్కడొక్కటి ఇక్కడొక్కటి రుద్రాక్ష చెట్లు అయితే పెట్టాను అన్నమాట. పూలు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఇవి వచ్చేసి ఈ రుద్రాక్ష చెట్టు దగ్గరనే ఈ కింద కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి అయ్యప్ప స్వామి పూలు అన్నమాట. ఇక్కడ చెట్లు అయితే పెట్టాను, ఈ వంగ చెట్లు పెట్టక ముందే అవైతే అయిపోయినాయి. అందులో నుంచి పూలు రాలి ఇవైతే మలిచినాయి అన్నమాట. ఇవైతే మళ్ళీ వేరే చోట అయితే పెట్టుకోవాలి. ఇక్కడైతే ప్లేస్ ఉన్నది కానీ ఇంగడించుకొని పెట్టుకుంటే మంచిగా పూలు అయితే కాస్తాయి అన్నమాట. కనిపిస్తున్నాయి కదా, మస్తు పూలు అయితే కాస్తాయి. ఇంతకు ముందే అయితే పెరికేసాను ఈ అయ్యప్ప స్వామి పూల చెట్లు, అవి కూడా చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడైతే పడేసాను. ఇవే అయితే పెరికేసినాను ఇందావరకు చెట్లకైతే నీళ్ళు వేసాను, అప్పుడైతే పెరికి అక్కడ పడేసాను. ఎందుకంటే వాడిపోయినాయి కదా, ఇంకా పూలు రావలే అని చెప్పేసి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినట్టు మళ్ళీ అయితే పూలు రావన్నమాట, అందుకని చెప్పేసి పడేసాను ఇక్కడ పెరికి. ఇంకా ఇందులో ఉన్నాయి చూడండి ఈ వట్టి పూలు, వట్టిపోయినాయి అన్నమాట, ఎండిపోయినాయి. ఈ పూలు అది కూడా మస్తు మొలకలు అయితే వస్తాయన్నమాట. ఈ వట్టి పూలు రాలిపోయినా కానీ లేదంటే మనం ఎక్కడైనా స్టోర్ చేసి మళ్ళీ ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు నాటుకోవచ్చు, మస్తుగా మొలకలు అయితే వస్తాయి. ఇవి కూడా సంక్రాంతి టైంలోనే పూసే చెట్లు అయితే ఉన్నాయన్నమాట ఇందులో అయ్యప్ప స్వామి పూల చెట్లల్లో కూడా. కాకపోతే ఇవి ఎప్పుడు ఎనీ టైం కాస్తాయి అన్నమాట, ఎప్పుడు సీజన్ అని ఏం లేదన్నమాట. ఇది వచ్చేసి ఆ రకం అన్నమాట. ఇందులో కూడా సంక్రాంతి టయానికి పూసే పూల చెట్లు కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోయింది ఈ మా ఊరంతా, మా ఊరే కాదు చుట్టుపక్కల ఊర్లంతా స్ప్రెడ్ అయిపోయింది. ఎందుకంటే ఎలా అంటే ఇదైతే ఫస్ట్ మా పిన్ని వాళ్ళ ఊరు దగ్గర అయితే నేను తీసుకొచ్చాను. మా పిన్ని వాళ్ళు మిరప చెట్లు వంగ చెట్లు పెట్టి అందులో కాలువలకైతే నాటిండ్రు అన్నమాట ఒకప్పుడు. అవైతే అప్పుడు ఊరికి వెళ్ళింటే అప్పుడు ఊరు దగ్గర నుంచి నేనైతే తీసుకొచ్చాను. ఫస్ట్ నేనే పెట్టాను. తర్వాత ఇక్కడ మాకు పక్కనే మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఉంది. మా పెద్దమ్మకి పూల చెట్లు అంటే మహా పిచ్చి అన్నమాట. ప్రతి ఒక్క పూల చెట్టు దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇంటి చుట్టూ పూల చెట్లే ఉంటాయి. ఇంకా మా అన్నయ్య అయితే తిడతా ఉంటాడన్నమాట.
నీకు నీ కూతురికి అస్సలు ఏం పని లేదు, ఇంటి చుట్టూ చెట్లు పెడతారు, ఉన్నదే కడ పక్కన పాములు గట్రా వస్తాయి అని చెప్పేసి మా అన్న అయితే తిడతా ఉంటాడు. అసలే మేమున్నదే చివరికి, ఊరు చివరికి అన్నమాట. ఇంకా మా ఇల్లు దాటితే మొత్తం పొలాలే వస్తాయి. ఇంకా అందుకని చెప్పేసి అలా అని చెప్పేసి మా అన్నయ్య అయితే తిడతా ఉంటాడు ఎప్పుడు చూసినా. నేను మా పెద్దమ్మ ఎప్పుడైనా ఒక తావు కూర్చున్నాం అనుకో, అది మా అన్నయ్య చూసినాడంటే ఇంకా వచ్చిందమ్మా పూల చెట్ల గొడవ, ఇంకిద్దరికి వేరే పని ఏం లేదు అని చెప్పేసి తిడతా ఉంటాడన్నమాట మా అన్న. కాకపోతే నాకు మా పెద్దమ్మకి పూల చెట్లు అంటే పిచ్చి. ఇంకా మా పెద్దమ్మ వాళ్ళకైతే చాలా ప్లేస్ ఉందిలే, మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఒక్కటే ఉన్నది అక్కడ. అక్కడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉంది పూల చెట్లు పెట్టుకోవడానికి. అంటే ఇంకా ఇప్పుడు ఆవులు తెచ్చినారు కాబట్టి ఆవులకి ముందర షెల్టర్ అయితే బిగించారు ఇంటికి ముందు, లేదంటే ఇంటికి ముందు కూడా కొంచెం ప్లేస్ వదిలేసి మొత్తం పూల చెట్లు పెట్టేసేది. నాకైతే ఇంటి చుట్టూ ప్లేస్ అయితే లేదన్నమాట. ఇక్కడ గడ్డి వాము దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే ఇక్కడైతే పూల చెట్లు అయితే పూల చెట్లు, కూరగాయ చెట్లు. ఇంకా అనుసి వచ్చేసి ఎప్పుడో వర్షం పడే టైంలో అయితే అవి ఆ కట్లు వచ్చేసి బలిచినవి వచ్చేసి జస్ట్ ఆడ అట్లా వేసినాం అంతే, అవి అట్లే చిగురు వచ్చేసి బతికిపోయినాయి వర్షాలు పడతా ఉంటే. ఇంకా ఇవైతే చాలాసార్లు అయితే కోసాము, మళ్ళీ చిగురు వస్తూనే ఉంటుందన్నమాట. తేమ అయితే అంటే చిగురు వస్తూనే ఉంటుంది అనేసి ఆవులకి మేత. పొలం కాడ నుంచి కోసుకొని వచ్చి ఇంకా అవి కట్లు బలిచినాయి కదా, వేసి చూద్దాము, ఏదో ఖాళీనే ఉంది కదా ప్లేస్, ఒక పూటకి అయినా పొద్దుపోయిద్ది కదా అని చెప్పేసి నాటినామన్నమాట. అవి మొత్తం అలానే చిగురు వచ్చినాయి. ఇంకా కోస్తా అంటే చిగురు వస్తూనే ఉంటాయి. ఇంక ఇక్కడ వచ్చేసి రెండు రకాల చామంతి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. అదిగోండి, ఇది వచ్చేసి ఒక రకము. ఇంకా అక్కడ కసువులో ఒక చెట్టు అయితే ఇరకపోయింది, అది వచ్చేసి రెడ్ కలర్ది, ఇది వచ్చేసి ఎల్లో కలర్ది అన్నమాట. ఇంకా ప్లేస్ అయితే ఉన్నది. ఇంకా నీళ్ళకి ఆ పైప్ అయితే అక్కడ నల్లగా పైప్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఈ పైప్ అయితే వేసుకున్నాము నీళ్ళు వేసుకోవడానికి, అక్కడ ఇంటి దగ్గర నుంచి వేసుకోవాలి. ఇంకా ఇక్కడ ఒక చెట్టు మిస్ అయిపోయింది, అయ్యప్ప స్వామి పూల చెట్టు అని చెప్పేసి. అదిగోండి, అదిగో పూలు ఇలా ఉంటాయి. అయ్యప్ప స్వామి పూలు అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలియదు, నాకైతే తెలియదు. అదిగోండి ఇలా ఉంటాయి అయ్యప్ప స్వామి పూలు, మస్తు స్మెల్ వస్తాయి అన్నమాట. సువాసన అయితే వెరీ గుడ్, సూపర్ ఉంటుంది వాసన మాత్రం. ఇంకా వంగ చెట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇంకా ఇది నారు, ఈ పూల నార అయితే చాలా ఉన్నది. ఇంకా వేరే చోట అయితే నాటుతున్నాను అన్నమాట. ఇక్కడ ఒక చెట్టు మిస్ అయిపోయింది, అంటే చిగురు వస్తుంది ఇది, ఇంకా అందుకని చెప్పేసి ఇసి పెట్టేసాను. ఇంక ఇక్కడ ఒక రుద్రాక్ష మొలకైతే ఉన్నది చిన్నది. ఇంక ఇది ఇక్కడే ఇసి పెట్టేస్తాను, ఎందుకంటే మళ్ళీ పెరికి ఆడనాడదాంలే.
ఇక్కడైతే ఇసిపెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇంకా వంకాయ చెట్లు అయితే వంకాయలు మస్తు కాస్తాయి. ఇంకా నీళ్ళు పెడతా అంటే కాస్తానే ఉంటాయి అన్నమాట. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.